ప్రభుత్వం ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను చెల్లించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు వేముల భీమయ్య అన్నారు. సంఘం ఇబ్రహీంపట్నం మండల శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా కమిటీ సభ్యులు కోటికలపూడి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి గ్రామాల్లోని పాఠశాలల్లో ఉపాధ్యాయులను కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 12వ పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోలేదన్నారు. కనీసం మధ్యంతర భృతి ప్రకటించలేదన్నారు. మండల శాఖ అధ్యక్ష కార్యదర్శులు గోపాలకృష్ణ, ప్రేమీల, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీధర్, నాయకులు అమర్నాయక్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఇక మరొక వార్త అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీసం 20 ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన తర్వాత స్వచ్ఛంద పదవి విరమణను ఎంచుకున్న తమాషా పద్ధతిలో మొత్తాలు అందుతాయని కేంద్ర సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏకీకృత పెన్షన్ పథకం ఎంచుకున్న కేంద్ర ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు, సేవల క్రమబద్ధీకరణపై పెన్షన్ల విభాగం ఈ నెల 2న గెజిట్ వెలువరించింది. దీని ప్రకారం యూపీఎఫ్ చందాదారులు 20 ఏళ్ల పాటు ఉద్యోగంలో కొనసాగిన తర్వాత స్వచ్ఛంద పదవి విరమణ తీసుకోవచ్చు. వాస్తవంగానైతే 25 ఏళ్ళు సర్వీసు ముగించుకుంటేనే పూర్తి మొత్తం రావాలి. దానిని సడలించి 20 ఏళ్ల కనీస సర్వీస్తో VRS తీసుకున్న వారికి తమాషా పద్ధతిలో, అంటే అర్హత ఉన్న సర్వీసును 20తో భాగించి లెక్కిస్తారు. పదవి విరమణ తీసుకున్న తేదీ నుంచి ఇది చెల్లించాల్సి ఉంటుంది.